జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Jai Vivekananda. Swami Vivekananda said, "They alone live who live for others. The rest are more dead than alive." ఇతరుల సేవ కోసం జీవించే వారే నిజంగా జీవిస్తారు. మిగిలిన వారంతా బ్రతికి ఉన్న చచ్చినట్లే లెక్క. ఈ ఒక్క వాక్యం కోట్లాది మందిని దేశభక్తులుగా తయారు చేసింది, తయారు చేస్తూ ఉంది. మనందరికీ తెలిసిన గౌరవనీయ శ్రీ anna hazare గారి గురించి విని ఉంటారు. వారు భారత పాకిస్తాన్ యుద్ధం జరిగేటప్పుడు మిలిటరీలో డ్రైవర్గా పనిచేసేవారు. తమ తోటి జవాన్లు, తోటి మిత్రులు, డ్రైవర్లు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతే ఆయన చాలా నిరాశ నిస్పృహలకు లోనై నేనెందుకు బతకాలి అనే నిరాశతో ఆత్మహత్య చేసుకుందామని ఢిల్లీ రైల్వే స్టేషన్కు చేరుకుంటారు. అక్కడ ట్రైన్ ఇంకా లేటుగా ఉందని తెలుస్తుంది. జేబులో 25 పైసలు మాత్రమే ఉంది. బుక్ స్టాల్కు వెళ్ళి vivekananda సందేశం, Swami Vivekananda his call to the nation, స్వామి వివేకానందుని భారత జాతికి నా హితవు అనే పుస్తకం ఆ రోజుల్లో 25 పైసలకు కొన్నారు. స్టేషన్లో కూర్చొని చదువుతున్నారు. ఒక్కొక్క వాక్యం చదువుతూ ఉంటే ఆయనలో అపారమైన దేశభక్తి, ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, స్ఫూర్తి, చైతన్యం రగులసాగాయి. అందులో ఒక్క వాక్యం ఇదే వాక్యం, "They alone live who live for others. The rest are more dead than alive." Mysuru మహారాజు గారికి రాసిన లేఖలో స్వామీజీ ఈ వాక్యాన్ని రాస్తారు. My dear prince, this life is short. The vanities of the world are transient, but they alone live who live for others. The rest are more dead than alive. ఓ నా యువరాజా, ఈ జీవితం క్షణికమైనది. ఇందులోని సుఖభోగాలన్నీ మూన్నాళ్ల ముచ్చట్లు మాత్రమే. ఇవన్నీ అశాశ్వతాలు. కానీ ఎవరైతే ఇతరుల కోసం నిస్వార్థంగా సేవ చేయడం కోసం జీవిస్తారో వారే నిజంగా జీవిస్తారు, శాశ్వతంగా జీవిస్తారు. మిగిలిన వారంతా బ్రతికి ఉన్న చచ్చినట్లే లెక్క. ఈ ఒక్క వాక్యం anna hazare హృదయాన్ని కదిల్చి వేసింది. ఆయనలో దేశభక్తి జ్వాలను రగిల్చి ఈ వాక్యం చదువుకొని అనుకున్నారట. వారే స్వయంగా చెప్పారు, స్వామీజీ యొక్క ఈ అగ్నిమంత్రాలు, మహామంత్రాలు చదివిన తర్వాత, ముఖ్యంగా ఈ ఒక్క వాక్యాన్ని చదివిన తర్వాత నాకు అనిపించింది, మహోన్నతమైన మానవ జన్మ, ఇంత అద్భుతమైన దేశం కోసం పాటుపడే అవకాశాన్ని నాకు ఇచ్చారు swami vivekananda. దీన్ని రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవడానికా అని తనకే సిగ్గు వేసిందట.
అటువంటి vivekananda స్ఫూర్తితో నింపుకొని vivekananda ని అగ్నిమంత్రాలకు స్పందించిన anna hazare రాలేగాం సిద్ధి అనే గ్రామానికి వెళ్ళారు. పూణే దగ్గర ఉంది, ఈనాటికి మీరు వెళ్ళి చూడవచ్చు. ఆదర్శ గ్రామంగా మలచారు. అద్భుతమైన పంటలు పండించారు, అద్భుతమైన రోడ్లు, గ్రామీణ వికాసానికి పునాదులు వేశారు. ఈ రోజుకి మీరు వెళ్ళి చూస్తే ఆ గ్రామంలో ఒక మద్యపు షాపు దొరకదు, ఎవరు పొగ తాగరు, చెడు అలవాట్లు ఎవరికీ లేవు. కష్టపడి పనిచేసే రైతులు బంగారు పంటలు పండిస్తారు. తమకు తమ కుటుంబాలకు చాలినంత ధాన్యం ఉంచుకొని ఇంకా ఏమైనా మిగిలితే అక్కడ ఉండే పాండురంగస్వామి దేవాలయంలో తెచ్చి భగవంతునికి సమర్పించి నిరుపేదలకు, భిక్షగాళ్లకు, కష్టాల్లో ఉండే వాళ్లకు పంచిపెడతారు. ఈ గొప్ప సేవకు పునాది vivekananda దేశభక్తి సందేశం. స్వామీజీ గురించి అంటారు anna hazare, उस दिन मैं स्वामी जी का किताब नहीं पढ़ने से आज मर जाता। स्वामी जी का संदेश मुझे नूतन जीवन दिया। आज भी मैं हर दिन उसकी ये मंत्र को पढ़ता हूं। सेवा करने के पहले स्वामी जी का मंत्र पढ़ के मैं सेवा कार्य में जाता हूं। స్వామీజీ పుస్తకాలు చదివి ఉండకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయి ఉండేవాడిని, ఆత్మహత్య చేసుకునేవాడిని. స్వామీజీ యొక్క అగ్నిమంత్రాలు నా జీవితాన్నే మార్చేశాయి. ఈనాటికి కూడా ప్రతిరోజు నా పనిలోకి వెళ్లే ముందు vivekananda ని అగ్నిమంత్రాలను చదివి వారికి నమస్కరించి నేను నా సేవా కార్యక్రమానికి వెళ్తాను. కాబట్టి యువకులారా, vivekananda సందేశాన్ని చదువుదాం, నిజమైన దేశభక్తులుగా ఎదుగుదాం. జై vivekananda, భారత్ మాతాకి జై.